హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Nenu mee sita. ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, ఈరోజు పొద్దు పొద్దున్నే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు పొద్దున్నే బిల్డింగ్ పైకి అయితే వచ్చేసానండి. ఇక్కడ మేము కింద బీన్స్ పాదు అయితే పెట్టాము. అది పైకి పాకి ఇప్పుడు 2-3 కాయలు అయితే కాసింది. పూతగా ఉన్నప్పుడు పైకి వచ్చి చూశాను, కానీ ఈ కాయలు కాసిన తర్వాత నేను పైకి వచ్చి చూడలేదండి. వర్షాలు పడుతున్నాయి కదా, బట్టలు కూడా కింద ఆరబెట్టేసుకుంటున్నాము. పైకి వచ్చి ఈ కాయలను అయితే చూడలేదు. ఈరోజు కాదులేండి, నేను వచ్చి చూశాను. ఈరోజు పిల్లల లంచ్ బాక్స్లోకి ఈ బీన్స్ ఇంకా స్వీట్ కార్న్ వేసి రైస్ అయితే చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఈ బీన్స్ స్వీట్ కార్న్ ఈ కాంబినేషన్తో రైస్ చేస్తే చాలా బాగుంటుందండి. మీరు కూడా మీ పిల్లల లంచ్ బాక్స్లోకి ఒకసారి ట్రై చేయండి. నాకు ఎలా తెలుసు అంటే, మేము ప్రతి ఇయర్ కూడా ఈ బీన్స్ పాదు పెట్టుకుంటున్నాము ఒక 3 ఇయర్స్ నుంచి. ఇంకా పిల్లలకి ఎలా చేయాలా అనేసి ఆలోచిస్తూ ఉంటాం కదా. ఈ సీజన్లోనే ఎక్కువగా స్వీట్ కార్న్ దొరుకుతాయి, బీన్స్ కూడా ఇప్పుడే కాస్తాయి కదా. ఇలా అయితే నేను ట్రై చేశాను, చాలా బాగుంటుంది. ఈ బీన్స్ పాదు పెట్టిన తర్వాత ఫస్ట్ టైం కాసిన కాయలు కదా, అందుకని ఫస్ట్ టైం కాసిన ఏమైనా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇంటి దగ్గర పాదు పెడుతున్నాం కదా, అంటే ఏ మందులో కొట్టాం కదా, అందుకని ఏంటో తెలియదు కానండి ఈ బీన్స్ కాయలు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కాడ నుంచి బీన్స్ కాయలు దొరుకుతూ ఉంటాయి కదా, కర్రీ చేసినా, ఇలా రైస్ చేసినా, ఇంకా నూడిల్స్ గట్రా చేసినప్పుడు, ఫ్రైడ్ రైస్ చేసినప్పుడు, ఏది చేసినా సరే ఈ బీన్స్ కాయల్ని వేసామంటే మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ కాడ నుంచి నేను ఆ లంచ్ బాక్స్లోకి ఏమేమి చేయాలా, ఏమి వండాలా అన్న ఆలోచన అయితే ఉండదండి. వెంటనే పైకి వెళ్ళి 2 కాయలు తీసుకొచ్చి వండేసామంటే పిల్లలు అసలు ఏం మారం పెట్టరండి, ఇంచక్క తింటారు ఈ బీన్స్ కాయలతో వండానంటే. ఇప్పుడు ఈ లంచ్ బాక్స్లోకి చేసే రెసిపీని కూడా ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకున్నాను. అందులో కొంచెం నూనెను కూడా వేసుకున్నాను. అది బాగా వేడైన తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలను అయితే దంచుకుని వేసుకున్నాను. ఇలాంటి రైస్ ఐటమ్స్ ఏమన్నా చేస్తున్నామంటే అందులో వెల్లుల్లి రెబ్బలను అయితే ఖచ్చితంగా వేసుకున్నామంటే ఆ రైస్ టేస్ట్ అనేది ఖచ్చితంగా మారిపోతుందండి, చాలా బాగుంటుంది. అవి కూడా వేగిన తర్వాత అందులో స్వీట్ కార్న్ కూడా వేసి వేయించుకున్నాను. స్వీట్ కార్న్ వేసిన తర్వాత ఎక్కువ టైం ఏం వేయించిన అవసరం లేదండి, అవి ఉడికిపోతాయి. కొంచెం సేపు వేయించుకున్న తర్వాత స్వీట్ కార్న్ని ఇప్పుడు బీన్స్కాయ ముక్కలు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. అవి కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకుని వేయించుకుంటున్నాను. ఇవి కూడా ఎక్కువ సేపు అయితే ఏం వేయించుకోని అవసరం లేదండి, కొంచెం పచ్చివాసన పోయిందంటే సరిపోతుంది. స్వీట్ కార్ను బీన్స్ ఈ రెండు కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయనైతే కట్ చేసి, చిన్న ఉల్లిపాయనైతే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ చిన్న ఉల్లిపాయ ముక్కలు ఇంకా పచ్చిమిర్చి ఈ రెండింటిని కూడా వేసి వేయించేసుకుంటాను. మా పిల్లల లంచ్ బాక్స్లోకి ఇలాంటి రైస్ ఐటమ్స్ ఏమన్నా చేసామంటే బాక్స్ ఖాళీగా వస్తుందండి. లేదంటే కనుక అది వాళ్ళకి కలుపుకోవడం రాక కొంచెం అన్నం అయితే తీసుకొచ్చేస్తున్నారు. లేదంటే పులుసు కూరలు ఉంటాయి కదా, బెండకాయ ఇంకా ములక్కాడ ఇలాంటి పులుసు కూరలు అయినా సరే బాగానే తింటారు. కానీ వేపుడు లాంటివి అయితే అసలు తినట్లేదండి మా పిల్లలు. నాకు వీలైనంత మట్టికి ఇలా రైస్ కింద చేసి పెట్టడానికే చూస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ సాయంత్రం వరకు అలానే ఉంటారు ఆకలితోటి. వాళ్ళకి ఇష్టమైన చేసామంటే బాగా తింటారు కదా అనేసి ఇలాంటి రైస్ ఐటమ్స్ ఎక్కువగా చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. ఆ ముక్కలన్నిటికీ కూడా పట్టేంత వరకు కావాల్సినంత సాల్ట్ కూడా వేసి వేయించేసుకున్నాను. ఇప్పుడు ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ని కూడా మనకి ఎంత రైస్ అయితే కావాలో అంత రైస్ని కూడా ఇందులో వేయించేసుకుని తర్వాత మిరియాల పొడి అండి. ఇలాంటి రైస్ ఏదైనా చేసుకున్నామంటే ఖచ్చితంగా మిరియాల పొడి అయితే వేసుకుంటే బాగుంటుంది. కొంచెం మిరియాల పొడి, మళ్ళీ ఈ రైస్కి తగినంత సాల్ట్ని కూడా వేసేసుకున్నామంటే బీన్స్ స్వీట్ కార్న్స్ ఈ కాంబినేషన్తో రైస్ అయితే రెడీ అయిపోతుంది. రైస్ చాలా బాగుంటుందండి. పిల్లలు లంచ్ బాక్స్ అయితే ఖాళీగా తీసుకొస్తారు ఇంటికి ఇలాంటివి ఏమన్నా చేసామంటే. దీనికి కాంబినేషన్గా రైతాని కూడా చేసామంటే ఇంకా బాగా తింటారండి. రైతా అంటే మా ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ కూడా అంతగా అర్థం కాదు చాలామందికి. పెరుగు చట్నీ అంటే అందరికీ అర్థమవుతుందండి, అందుకనే చెప్తున్నాను. దీనికి కాంబినేషన్గా పెరుగు చట్నీని కూడా చేసుకున్నామంటే ఇంకా బాగుంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీరను కూడా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానంటే పిల్లల లంచ్ బాక్స్లోకి రైస్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పటికీ లోపల మా హడావిడంతా కూడా కంప్లీట్ అయిపోయింది. టిఫిన్స్ చేయడం, పిల్లలు రెడీ అవ్వడం ఇవన్నీ కూడా అయిపోయాయి. ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నారండి, ఎందుకంటే ఈరోజు కొత్త యూనిఫామ్స్ వేసుకెళ్తున్నారనమాట. అందుకనేసి ఈరోజు మంచి హుషారుగా ఉన్నారండి మా పిల్లలిద్దరూ. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయారు. మా చిన్నోడు కూడా సైకిలే వేసుకెళ్తున్నాడండి. సెంటర్లో ఎలా వెళ్తాడా ఏంటా అనేసి మా తాతయ్య దింపుతానన్నా సరే అసలు తాతయ్య కూడా వెళ్ళట్లేదు. వాళ్ళ అన్నయ్య కూడా వీడు కూడా సైకిల్ వేసుకునే వెళ్ళిపోతున్నాడు. ఒకవైపు ఏమో ఎవరు దింపనవసరం లేకుండా సైకిల్ వేసుకుని వెళ్ళిపోతున్నారు మా పిల్లలు అనేసి కొంచెం ఆనందంగానే ఉంది. ఇంకొక వైపు ఏమో ఆ సెంటర్లో ఎలా వెళ్తారా ఏంటన్న భయం కూడా ఉందండి. జాగ్రత్తగా వెళ్ళండి అనేసి 10కి 10 సార్లు చెప్పి పంపిస్తున్నాను రోజు కూడాను. ఇక్కడ పిల్లలిద్దరూ కూడా స్కూల్కి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు నా అసలైన పని అనేది మొదలుపెట్టానండి. అంటే నేను ఈరోజు ఏమేం చేయాలనుకుంటున్నానో ఆ పని అనేది మొదలుపెట్టాను. ఇప్పటి వరకు కూడా పిల్లల్ని స్కూల్కి పంపడం, వాళ్ళ లంచ్ బాక్సెస్ ఇలా అయిపోయింది కదా. ఇంట్లో పని అంతా అయిపోయేసరికి ఇప్పుడు 10:30 అవుతుందేమోనండి. ఇప్పుడు నేను అనుకున్న పని ఈరోజు నేను ఏమేం చేయాలనుకున్నానో ఆ పనులు అనేవి మొదలుపెట్టాను. ఈ వెల్లుల్లిపాయలు తెచ్చి కూడా ఒక 4-5 రోజులు అవుతుందండి. బద్దకించి వీటిని అలానే ఉంచేస్తున్నాను. మనం ఇలాంటి రైస్ చేశాను కదా పొద్దున్న, అలాంటి రైస్ కానీ ఏదన్నా చేయాలంటే అప్పటికప్పుడు ఆ వెల్లుల్లిని ఒలుచుకుని చేయాలి కదా. అలా కాకుండా ఇలా వెల్లుల్లి రెబ్బలన్నిటిని కూడా ఒలిచి పక్కన పెట్టుకున్నామంటే మనకి కావాల్సినన్ని వెల్లుల్లి రెబ్బలు తీసుకుని వెంటనే పోపులో గట్టా వేసేసుకోవచ్చు కదా. ఇలానే చేసుకుంటాం ఎప్పుడూను.
అందుకనేసి ఈరోజు ఆ పని చేద్దామనేసి స్టార్ట్ చేశాను. ఇక్కడ వెల్లుల్లి రెబ్బల్ని ఒలవడం, ఇంకా బెల్లం, వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లిపాయలు ఇవి తెచ్చి కూడా 4-5 రోజులు అవుతుందండి. బెల్లాన్ని కూడా తురిమేసి ఒక బాక్స్లో పెట్టేసుకున్నామంటే మనకి చారు అదే రసం పెట్టుకున్నప్పుడు ఇంకా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం తీసి వేసేసుకోవచ్చు కదా. లేదంటే ఆ బెల్లాన్ని కూడా అప్పటికప్పుడే ముక్క కొట్టి వేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా. ఇంకా బెల్లాన్ని తురిమి ఒక బాక్స్లో పెట్టుకోవడం, ఈ వెల్లుల్లి రెబ్బల్ని వలవడం, ఇంకా స్వీట్ కార్న్ని కూడా వలిచేసి బాక్స్లో పెట్టేసుకుని ఈ బెల్లం స్వీట్ కార్న్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని వాడుకోవచ్చు కదా. ఇప్పుడు ఆ పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇలాంటి పనులన్నీ చేసేసుకున్నాం అనుకోండి, పొద్దున్న మనం లంచ్ బాక్స్ పెట్టేటప్పుడు అంత హడావుడి అనేది ఉండదు. ఇవి చేసుకోలేదు కాబట్టి నేను పొద్దున్న ఒక మొక్కజొన్న పొత్తుని ఒలిచి ఆ రైస్లో వేయడం, తర్వాత ఏమో అవి ఉడికించి పిల్లలకి స్నాక్స్ కింద పెట్టడం, ఇవన్నీ కూడా కొంచెం హడావుడిగా ఉంటాయి కదా. ఇలా ఒలిచి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకి ఎన్ని కావాలో అన్ని వాడేసుకుని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు కదా. ఇలా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటి పనులన్నీ చేసేసుకున్నామంటే మనకి పొద్దున్నే కొంచెం హడావుడి లేకుండా ఉంటుందని ఇప్పుడు ఈ మూడు పనులను కూడా కంప్లీట్ చేసేసుకున్నాను.
ఈ మూడు పనులు కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఏం చేస్తున్నానంటేనండి, మొన్న శనివారం నిడదవోలులో సంత అండి. ఆ రోజు కొంచెం పని ఉండి నిడదవోలు వెళ్ళాము. ఇంకా ఎలానో వెళ్ళాం కదా అని సంతలోకి వెళ్ళి ఎండు రొయ్యలు, ఎండు చేపలు, ఇంకా మెత్తళ్ళు, రొయ్యి పొట్టు ఈ నాలుగు తీసి తెచ్చుకున్నాము. తెచ్చిన తర్వాత అలా బాక్స్లో పెట్టేసి పక్కన పెట్టేశాను. ఈరోజు వీటి పని కూడా చూద్దాం అనుకుంటున్నాను. ఇలాంటి పనులు ఏమైనా ఉన్నాయంటే నేను చేయనవసరం లేదండి, మా అమ్మమ్మకి ఇచ్చేసానంటే మా అమ్మమ్మ మొత్తం ఈ రొయ్యలకి ఇంకా ఈ మెత్తళ్ళు, తల, తోక ఇవన్నీ తీసేయాలి కదా, వీటన్నిటిని కూడా శుభ్రం చేసేసి వీటికి అవి ఎండలో పెట్టేసి బాక్స్లో పెట్టేస్తుంది. ఇప్పుడేమో వర్షం పడేలా ఉందండి, ఒకవైపు చినుకులు పడుతున్నాయి. ఇప్పుడు వీటిని మొత్తాన్ని కూడా శుభ్రం చేసేసి బాక్స్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే మనకి ఎప్పుడు ఎండ బాగా వస్తే అప్పుడైతే ఎండలో ఆరబెట్టుకోవచ్చు కదా అని ఈ పనిని అయితే మా అమ్మమ్మకి అప్ చెప్పేసి లోపల నాకు ఇంకా పని ఉందండి, లోన్ పని చూసుకుందాం అనేసి నేనైతే ఇప్పుడు లోపలికి వెళ్ళిపోతున్నాను.
ఇప్పుడు నేను చేసుకున్న ఈ పనులన్నీ మొదలెట్టక ముందే ఏం చేశానంటే డీప్ ఫ్రీజర్లో ఉన్న ఈ మేగడ బాక్స్ని అయితే బయట పెట్టేశాను. ముందే బయట పెట్టామంటే ఈ మేగడలో ఉన్న కూలింగ్ అంతా పోతుంది కదా. రోజు మనం పెరుగు తోడంటే పెట్టుకున్నప్పుడు పెరుగు మీద మేగడ వస్తుంది కదా, ఆ మేగడనంతా తీసేసి ఒక బాక్స్లో వేసేసి డీప్ ఫ్రీజర్లో పెట్టుకుంటామండి. అలా ఒక వారం 10 రోజుల పాటు ఆ మేగడని తీసేస్తే ఇప్పుడు ఈ బాక్స్ అనేది నిండిపోయింది కదా. ఇలా బాక్స్ మొత్తం నిండిపోయిన తర్వాత ఇది మిక్సీ జార్లో వేసేసి 2-3 సార్లు అలా తిప్పామంటే వెనపూస పడిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇందాక నేను మీకు మేగడని చూపించాను కదా, ఆ మేగడని అంతటిని కూడా మిక్సీ జార్లో వేసేసుకుని 2-3 సార్లు అలా తిప్పుతూ ఉన్నామంటే వెన్నపూస పడిపోతుంది.
ఈ వెన్నపూస మొత్తాన్ని గ్యాస్ మీద పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు కరిగించుకున్నామంటే నెయ్యి రెడీ అయిపోతుంది. నెయ్యి కాచుకోకుండా మళ్ళీ ఈ బాక్స్ని ఇలా డీప్ ఫ్రీజర్లో పెట్టేసామంటే ఇదే బటర్ అండి. కొన్ని కర్రీస్లో బటర్ని వాడతాం కదా, ఇదే బటర్ అనమాట. ఇప్పుడు నేనేమనుకుంటున్నానంటే ఇంట్లో ఎలానో కొంచెం నెయ్యి ఉంది కదా, దీన్ని ఎలా బటర్ కింద ఉంచేద్దాము. కొన్ని కొన్ని కర్రీస్ ఉంటాయి కదండి బటర్ వేసి చేసుకునేవి, అలా బటర్ కింద దీన్ని వాడుకోవచ్చులే, నెయ్యి అలాను ఇంట్లోనే ఉంది కదా అనేసి అనుకుంటున్నాను. చూడాలి ఏం చేయాలో. ఈ వెన్నపూస పనేమో ఇలాగయ్యిందా, ఇది తిప్పినప్పుడు మజ్జిగ వస్తుంది కదా, ఈ మజ్జిగని ఎలా వాడుకోవాలో చూపిస్తానండి ఇప్పుడు. ఇక్కడ లోపల నాకు ఈ పని అయ్యేసరికి బయట మా అమ్మమ్మ ఏమో వీటన్నిటిని కూడా ఒక్కొక్క బాక్స్లో అయితే పెట్టేసింది. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇప్పుడేమో ఇంట్లోనే కొన్ని రకాల పొడులను రెడీ చేసుకుందాం అనుకుంటున్నాను. జీలకర్ర పొడి, ధనియాల పొడి, మిరియాల పొడి, సాంబార్ పొడి, ఇంకా పులుసు పొడి, ఈ 5 రకాల పొడులను కూడా రెడీ చేసుకుంటున్నాను. మెయిన్గా జీలకర్ర పొడి, ధనియాల పొడి, మిరియాల పొడినండి. ఈ మూడు నాకు ఎప్పుడు ఇంట్లో ఉంటాయి. ఇవి లేవంటే కనుక వంట చేస్తున్నా కానీ ఏదో లేనట్టుగా అనిపిస్తుంది. పిల్లల లంచ్ బాక్స్లోకి రైస్ ఐటమ్స్ ఏమన్నా చేసినప్పుడు కొంచెం ధనియాల పొడి, మిరియాల పొడి ఇవైతే కావాలి కదా. ఇవి కొంచెం కొంచెంగా ఉంటే ఇప్పటి వరకు వాడేశాను, ఎలాగా ఇంకా అయిపోతున్నాయి అనేసి ఈ పొడులన్నీ చేసుకుందాం అనేసి ఈరోజు స్టార్ట్ చేశానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. ఒక దలసరిగా ఉన్న కడాయి అయితే బాగుంటుంది. అందులో కొంచెం జీలకర్రను కూడా వేసి వేయించుకుంటున్నాను. కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకుంటే బాగుంటుంది. ఈరోజు ఎండ లేదండి, లేదంటే కనుక ఒక ప్లేట్లో వేసి ఎండలో పెట్టామంటే కొంచెం ఎండకి ఎండిపోతుంది కదా. మిక్సీ చేసుకున్నప్పుడు పౌడర్ అనేది బాగా అవుతుంది. ఎలానో ఎండలేదు కదా అనేసి ఇక్కడ గ్యాస్ మీద పెట్టి వేస్తున్నాను. కానీ ఒకవేళ ఎండ ఉంటే కనుక ఎండలో జీలకర్రని ధనియాలని ఎండలో ఆరబెట్టేసుకుని అవి బాగా వేడైన తర్వాత మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. జీలకర్రని వేయించి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ధనియాలను కూడా వేయించుకుంటున్నాను. ధనియాల పొడి, జీలకర్ర పొడి ఈ రెండు ఉన్నాయంటే చికెను, మటను ఏది వండినా సరే ఈ రెండింటిని అయితే అస్తమాను వాడుతూనే ఉంటాను. ఇంకా మిరియాల పొడిని కూడా చేసుకున్నామంటే ఫ్రైడ్ రైస్ లాంటి వాటన్నిటిలో కూడా బాగుంటుంది కదా. మిరియాల పొడి ఉంటేనండి జున్ను చేసినప్పుడు అలాంటి వాటిల్లో కూడా నేను మిరియాల పొడినే ఎక్కువ వాడతాను. ఇప్పుడు ఈ ధనియాలను కూడా వేయించి పక్కన పెట్టేసుకుంటున్నాను.
ధనియాలు, జీలకర్ర వీటిని వేయించేసి పక్కన పెట్టుకున్నాను కదా. ఇప్పుడు సాంబార్ పొడిని కూడా చేసుకుందాం అనుకుంటున్నాను. ఒక కప్పుడు ధనియాలను అయితే వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఈ ధనియాల కలర్ అనేది కొంచెం చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు అదే కడాయిలోకి ఒక గుప్పెడు పచ్చిశనగపప్పు, ఒక గుప్పెడు కందిపప్పు, ఈ రెండింటిని కూడా ఈ రెండు రకాల పప్పుల్ని కూడా వేయించుకుంటున్నాను. ఇప్పుడు వేటికి వాటికి సెపరేట్గా వేయించుకున్నామంటే బాగుంటుందండి. అన్నీ ఒకేసారి వేయించేసామంటే ఒకటి వేగుతుంది, ఒకటేమో వేగదు కదా. ఇప్పుడు ధనియాలు వేయించుకున్న తర్వాత కందిపప్పు, పచ్చిశనగపప్పు ఈ రెండింటిని కూడా వేయించేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కందిపప్పు, పచ్చిశనగపప్పు ఈ రెండు కూడా వేగిపోయాయి కదా, వీటిని కూడా ధనియాలు తీసుకున్న ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. తర్వాత అదే కడాయిలోకి 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూను మిరియాలు, 1 స్పూను మెంతులు, ఇంకా ఒక 2 స్పూన్ల బియ్యపు గింజలను కూడా వేసేసి వీటి మొత్తాన్ని కూడా మళ్ళీ వేయించేసుకుంటున్నాను. ఇప్పుడు వీటి మొత్తం బాగా వేగిపోయినాయి కదా, కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని కూడా ప్లేట్లో తీసేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను.
ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో ఒక 7 ఎండుమిర్చి, ఇంకా ఒక గుప్పెడు కరివేపాకు, ఈ రెండింటిని కూడా వేసి వేయించేసుకుంటున్నాను.
ఈ సాంబార్ పొడిలోకి ఎండుమిర్చి కొంచెం అటు ఇటు అయినా ఏం పర్లేదండి. ఇక్కడ నేను ఒక 6-7 ఎండుమిర్చి, ఒక గుప్పెడు కరివేపాకు ఈ రెండింటిని కూడా వేయించేసుకుంటున్నాను. ఇక్కడ నేను మీరు చూసినట్లయితే ఈ పొడి ఏది చేసినా సరే కొంచెం కూడా ఆయిల్ వేయలేదండి. ఆయిల్ వేయకుండా ప్లెయిన్గానే వేయించేసుకుంటున్నాను.
ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు ఈ రెండు కూడా వేగిపోయిన తర్వాత అదే ప్లేట్లోకి ఈ రెండింటిని కూడా తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పసుపు, కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇంగువ నా దగ్గర లేదని వేయట్లేదు, కొంచెం పసుపును కూడా వేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు పులుసు పొడి చేసుకుంటున్నానండి. పులుసు కూర అన్నిటిలో కూడా ఒక స్పూను ఈ పొడి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చేపల పులుసులో కూడా చాలా బాగుంటుంది ఒక స్పూన్ వేసుకున్నామంటే. ఆ పులుసు పొడిని తయారు చేయడానికి ఒక గ్లాసు ఆవాలు తీసుకున్నాను. ఆవాలు బాగా వేడైన తర్వాత ఏ గ్లాసుతో అయితే ఆవాలు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక అర గ్లాస్ జీలకర్రను కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఆవాలు వేగిపోయినాయి కొంచెం, తర్వాత జీలకర్రను కూడా వేయించుకున్న తర్వాత అదే గ్లాస్తో ఒక పావు గ్లాస్ మెంతులను కూడా వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఆవాల్లో సగం జీలకర్ర, జీలకర్రలో సగం మెంతులు, ఈ మూడింటిని కూడా వేయించేసుకుని చల్లారిన తర్వాత పౌడర్ చేసుకున్నామంటే పులుసు పొడి కూడా రెడీ అయిపోయింది. ఈ పొడిని పులుసు కూరలో ఒక స్పూన్ వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చేపల పులుసులో కూడా ఒక స్పూను ఈ పొడిని వేసుకున్నామంటే చాలా బాగుంటుంది.
ఇప్పుడు వేయించుకున్న వాటన్నిటిని కూడా బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుని పౌడర్లు చేసుకోవాలి.
వాటన్నిటిని వేయించుకోవడం అయ్యేసరికండి భోజనం టైం అయింది. భోజనం తినేసి కాసేపు పడుకున్నానండి. బాగా నిద్ర వచ్చింది. పొద్దున మాటలు కూడా కొంచెం తొందరగా లేస్తున్నాం కదా పిల్లల బాక్స్ కోసం. ఇప్పుడు భోజనం అయిన తర్వాత నాకు నిద్ర వచ్చేసింది. కాసేపు పడుకుని ఇప్పుడే లేచి ఇందాక పొడుల కోసం వేయించుకున్న వాటన్నిటిని కూడా మిక్సీ పట్టేద్దాం అనుకున్నాను. అంతకంటే ముందుగా మీకు అదే ఇందాక మీగడ తీసినప్పుడు మజ్జిగ వచ్చింది కదా, వాటితో దోశలు వేస్తే బాగుంటాయని చెప్పాను కదా, వాటి కోసం పిండిని కూడా కలిపేసి పక్కన పెట్టానంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇది నానుతుంది కదా, స్నాక్స్ కింద ఈ దోశలు వేసేద్దామనేసి ఇప్పుడు ఈ పిండిని కూడా కలిపేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఈ దోశల కోసం పిండిని ఎలా కలుపుతున్నానంటే ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు వరిపిండి అంటే బియ్యం పిండి అండి, ఒక కప్పు ఏమో మైదా పిండి, మూడు మూడు కప్పులు తీసుకున్నాను. ఒక అర కప్పు ఏమో ఉప్మా నూక తీసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసి ఈ మజ్జిగ ఉంది కదా మీగడ తీసిన మజ్జిగ, ఆ మజ్జిగను కొంచెం వేసుకుని బాగా కలిపేసి తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళను కూడా వేసుకుని మనం దోశ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలి. ఈ మజ్జిగ కొంచెం పులుపు వస్తుంది కదండి, ఈ పులుపు వచ్చిన మజ్జిగను ఈ దోశ పిండిలో వేయడం వల్ల ఈ దోశకి కొంచెం పులుపు కూడా యాడ్ అయ్యి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది.
అసలు ఈ దోశల కంటేనండి ఈ మజ్జిగను వేసి అసలు మజ్జిగ అట్లా వేసుకుంటే ఇంకా బాగుంటాయండి. నాకు ఐడియా లేక బియ్యాన్ని నానబెట్టలేదు. బియ్యాన్ని నానబెట్టేసి అవి బాగా నానిన తర్వాత మిక్సీ పట్టేసుకుని తర్వాత రోజు ఈ మజ్జిగను వేసేసి ఆ మిక్సీ పట్టిన బియ్య పిండిలోకి ఈ మజ్జిగను వేసేసి ఉల్లిపాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని ఆ పిండిలో ఉల్లిపాయ ముక్కలను వేసేసుకుని అట్లు వేసుకున్నామంటే మజ్జిగట్లు భలే ఉంటాయండి. కానీ బియ్యాన్ని నానబెట్టలేదు కదా, ఇప్పటికప్పుడు పిల్లలకి స్నాక్స్ కూడా ఇవ్వటి కావాలి కదా, ఎలా మజ్జిగను కూడా తిప్పాం కదా అనేసి నేను ఇలా దోశలా వేస్తున్నాను. కానీ లేదంటే కనుక మజ్జిగట్లు ఇంకా బాగుంటాయండి. మా పెద్దోడికి చాలా ఇష్టం మజ్జిగట్లు అన్నానంటే ఇంకా ఎగిరి గంతేస్తారు మా పిల్లలిద్దరూ కూడాను. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని బాగా కలిపేసి పక్కన పెట్టేసుకుంటాను. పిల్లలు వచ్చేసరికి ఈ పిండి మొత్తం బాగా నాని దోశలు అనేవి ఇంకా బాగా వస్తాయి. ఆ పని అయిపోయింది కదండి. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఈ వేయించుకున్నవన్నీ కూడా బాగా చల్లారిపోయినాయి. బాగా చల్లారిన తర్వాత ఒక్కొక్క దాన్ని కూడా మిక్సీ పట్టేసుకుంటున్నాను. ముందు జీలకర్ర పొడిని మిక్సీ పట్టేసి ఒక ప్లేట్లో ఆరబెట్టేసానండి. అది మిక్సీ పట్టిన తర్వాత కూడా వేడిగా ఉంటుంది కదా, ఆ వేడంతా చల్లారిన తర్వాత అప్పుడు ఒక గాజు సీసాలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. అవి బాగా చల్లారిన తర్వాతే మనం బాక్స్లో పెట్టుకోవాలండి. లేదంటే కనుక వేడిగా ఉన్నప్పుడు పెట్టుకున్నామంటే తొందరగా బూజు వచ్చేస్తుంది. బాగా చల్లారిన తర్వాత బాక్స్లో పెట్టుకోవాలి. ఇప్పుడు నేను మొత్తం అన్నిటిని కూడా వేయించుకున్న వాటిని అన్నిటిని కూడా మిక్సీ పట్టేసుకుంటున్నాను.
మిక్సీ పట్టుకున్న ఈ 5 రకాల పొడుల్ని కూడా చల్లారిన తర్వాత అప్పుడు గాజు సీసాల్లో పెట్టుకుంటాను. ఇప్పుడు ఈ పొడులన్నీ కూడా బాగా చల్లారినాయండి. వీటన్నిటిని కూడా గాజు సీసాల్లో పెట్టేసుకుంటున్నాను. మనకి హనీ కొనుక్కున్నప్పుడు బాటిల్స్ వస్తాయి కదా, వాటినే ఈ పొడులను పెట్టుకోవడానికి వాడుకుంటాను. ఇప్పుడు ఒక్కొక్క సీసాలో కూడా ఒక్కొక్క పొడిని పెట్టేసుకుంటున్నాను. ఇలాంటి పొడులన్నీ కూడానండి మనకి ఇంట్లో ఉన్నాయంటే కనుక ఏ వంట చేసినా సరే వంట అనేది సింపుల్గా అయిపోతుంది. ఇవేమీ లేక నాకు ఈ మధ్యన అసలు వంట చేసినట్టే అనిపించట్లేదు. కొంచెం కొంచెంగా ఉంటే వాటన్నిటిని కూడా అవజేసేసి ఇప్పుడు మళ్ళీ అన్నీ ఫ్రెష్గా చేసుకున్నాను. ఇలాంటి పనులు ముందు మొదలు పెట్టేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుందండి, చేయాలంటే చాలా బద్ధకంగా అనిపిస్తుంది. కానీ ఒకసారి మొదలు పెట్టామంటే బద్ధకం అంతా కూడా పోయి పని ఇంకా చేయాలనిపిస్తుంది. ఇవన్నీ చేసేసుకున్న తర్వాత ఎంత సంతోషంగా ఉంటుందోనండి. మొదలు పెట్టే వరకే కొంచెం బాధగా ఉంటుంది, కానీ చేయాలంటే చేసిన తర్వాత మట్టుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఇల్లు క్లీన్ చేసుకున్నా, ఇలాంటివి ఏమన్నా ఇంట్లో పనులు చేసుకున్నా ఆ రోజంతా కూడా ఎంతో సంతోషంగా ఉంటుందండి నాకు. ఇవన్నీ కూడా చేసేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత పిల్లలు వచ్చే టయానికి ఇప్పుడు ఈ దోశల పిండితో దోశలను కూడా వేసేస్తున్నాను.
దోశను వేసేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను కూడా ఇందులో వేసేసుకుని దోశను కాల్చుకున్నామంటే మనం హోటల్లో తింటాం కదండి రవ్వ దోశ, సేమ్ అదే టేస్ట్లో ఉంది, చాలా బాగా వచ్చింది. కొంచెం నూనెను కూడా వేసి దోశను రెండు వైపులా కాల్చేసుకుంటున్నాను. ఈ దోశలనండి ఒకటి తినేసి మానేద్దాం అనుకుంటాం కానీ ఒకటి తినడం మొదలు పెట్టామంటే రెండోది, రెండోది తిన్నామంటే మూడోది, అలా తింటానే ఉండాలనిపిస్తుంది. నోటికి అంత కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు పిల్లలు కూడా వచ్చేసారు, వచ్చి చూసుకున్నారండి ఏం చేస్తున్నానా ఏంటా అనేసి. వచ్చే టైంకే మొదలు పెడతాను కదా, కొంచెం వేడిగా ఉంటే బాగుంటుందని వాళ్ళు వచ్చే టైంకి ఇలాంటివి ఏమైనా చేస్తే అప్పుడే మొదలు పెడతాను. వచ్చి చూసుకున్నారండి. చూసుకుని వెళ్ళి టీవీ పెట్టి కూర్చున్నారు. ఇందాక ఈ దోశలు వేయకముందే నేను పల్లీ చట్నీని కూడా చేశాను. ఇప్పుడు పిల్లలిద్దరికి కూడా దోశ ఇంకా పల్లీ చట్నీ ఈ రెండింటిని కూడా ఇచ్చేస్తున్నాను.
మా పెద్దోడేమో అమ్మ ఉల్లిపాయ వేసి దోశలు వేసావా అనేసి ఆ మాటతో సరిపెట్టేసి టీవీ చూస్తా తింటున్నాడండి. ఈ లోపల మా చిన్నోడు కనిపెట్టేశాడండి, అమ్మ ఇవి మజ్జిగ వేసి వేస్తా కదా ఆ దోశలేనా అనేసి కనిపెట్టేసి ఇక్కడ అదే అడుగుతున్నాడు నన్ను. వాడేమో పడిపోయాడంటండి, కాలుకి దెబ్బ తగిలింది, నేను కింద కూర్చోలేను అనేసి పైన కూర్చొని తింటున్నాడు. ఇంటికి రావడంతోనే టీవీ పెట్టేస్తారండి. పెట్టేసి అమ్మ ఆకలి తీసుకురా తీసుకురా అనేసి కేకలు పెడుతున్నారు. ఇక్కడ ఒక్కొక్కటి కాల్చి ఇద్దరికి కూడా పెట్టేస్తున్నాను. వాళ్ళకి ఇష్టమైనవి చేసామంటే ఇక్కడ బయట ఉండగానే కనిపెట్టేస్తారండి. ఆ స్మెల్నే కనిపెట్టేసి కాలు కడుక్కుని లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు, అమ్మ ఏం చేసావు అనేసి. వాళ్ళకి ఇష్టం లేదంటే కనుక అమ్మ ఇదా అనేసి మొహం బాగోదు, తింటారు కానీ మొహం పక్కెట్టుకుని తింటారు. ఇలా ఈరోజు నా డే అనేది గడిచిందండి. మార్నింగ్ లంచ్ బాక్స్లోకి చేసిన బీన్స్ స్వీట్ కార్న్ రైస్ కూడా చాలా బాగుంది, దోశలు ఇంకా బాగున్నాయి. నేను చేసుకున్న ఈ పొడులన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఈరోజు ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి కూడా నచ్చుతాయి అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి.